ఇటీవల కాలంలో ప్రభుత్వ ఉద్యోగులపై ఏసీబీ సోదాలు మాత్రం ఎక్కువవుతున్నాయి. నేడు ఇటు వరంగల్ జిల్లా ఖిలా వరంగల్ ప్రాంతంలో ఎంఆర్ఓగా పనిచేస్తున్నటువంటి బండి నాగేశ్వరరావుపై కూడా ఏసీబీ అధికారులు దాడి చేపట్టడం మాత్రం కలకలం రేపుతుంది. ఉదయం నుంచే తహసీల్దార్ బండి నాగేశ్వరరావు ఇండ్లపై కూడా ఏసీబీ అధికారులు మాత్రం దాడులు కొనసాగిస్తున్నారు. అయితే బండి నాగేశ్వరరావు మాత్రం ప్రస్తుతం వరంగల్ జిల్లా ఖిలా వరంగల్ ప్రాంతంలో తహసీల్దార్గా పనిచేస్తున్నారు. గతంలో కూడా ఇటు హసన్పర్తి, అదేవిధంగా కాజీపేట మండలాల్లో కూడా తహసీల్దార్గా పనిచేశారు. కాజీపేట, హసన్పర్తి మండలాల్లో తహసీల్దార్గా పనిచేస్తున్న క్రమంలో అనేక అక్రమాలకు పాల్పడ్డారంటూ కూడా ఆయనపై పలు ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే భారీగా ఆస్తులు కూడగట్టారంటూ కూడా ఇటు నేపంతో ఇప్పటికే ఇటు ఏసీబీ అధికారులు మాత్రం ఉదయం నుంచే దాడులు కొనసాగిస్తున్నారు. ఒకేసారి ఇటు తాను బండి నాగేశ్వర స్వస్థలం ఖమ్మం జిల్లా, ఇటు ఖమ్మం జిల్లాతో పాటు ప్రస్తుతం ఆయన హన్మకొండ జిల్లా కాజీపేట మండలం విష్ణుపురి కాలనీలో నివాసం ఉంటున్నారు. అయితే విష్ణుపురి కాలనీలో ఉన్న తన ఇళ్లతో పాటు ఇటు ఖమ్మం తన స్వస్థలం ఏంటంటే ఖమ్మం జిల్లాలతో పాటు ఇటు రెవెన్యూ కార్యాలయంలో కూడా సోదాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటు అధికారులు మాత్రం ఇప్పటికే ఇటు ఖిలా వరంగల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయంతో పాటు ఇటు ఎంఆర్ఓ కార్యాలయంలో పలు సిబ్బందిని విచారించడంతో పాటు ఇటు ఏసీబీ అధికారులు మాత్రం కార్యాలయంలోని పలు రికార్డులను కూడా స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా ఇటు ఖమ్మంలోని తన నివాసంతో పాటు వరంగల్ ఇటు హన్మకొండ జిల్లాలోని కాజీపేట ప్రాంతం విష్ణుపురి ప్రాంతంలో ఉండేటటువంటి తన నివాసంలో కూడా సోదాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే కాస్త బంగారం కూడా పట్టుబడ్డట్టుగా తెలుస్తుంది. అయితే ఇటీవల ఇటు బండి నాగేశ్వరరావు మాత్రం ఇటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు చేతుల మీదుగా ఉత్తమ అవార్డు అందుకున్నారు. అయితే ఉత్తమ అవార్డు అందుకున్న నేపథ్యంలో ఇటు ఆయనపై ఇటు ఏసీబీ అధికారులు దాడి చేపట్టడం మాత్రం చర్చనీయాంశంగా మారింది. ఉదయం నుంచి కూడా ఇటు ఏసీబీ అధికారులు మాత్రం ఒకేసారి ఇటు ఖమ్మం, అదేవిధంగా ప్రస్తుతం తను నివాసం ఉంటున్న కాజీపేటలోని విష్ణుపురి ప్రాంతం తన నివాసంలో, అదేవిధంగా ఇక్కడ తహసీల్దార్ కార్యాలయంలో కూడా సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి. అయితే ఇందుకు సంబంధించి కూడా ఇప్పటికే అధికారులు మాత్రం పలు సిబ్బంది తన కింద పనిచేసే సిబ్బందిని కూడా విచారించారు. పలు రికార్డులను కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ సోదాలు మాత్రం ఇటు కలకలం రేపాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే అధికారులు మాత్రం క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అయితే గతంలో కూడా పనిచేసినటువంటి ప్రాంతంలో ఈ తహసీల్దార్పై కూడా పలు ఆరోపణలు ఉన్నాయి. అయితే అక్రమంగా ఆస్తులు కూడబెట్టారనే నెపంతో మాత్రం ఇటు ఏసీబీ అధికారులు మాత్రం దాడులు చేపడుతున్న పరిస్థితి. మరికొద్ది గంటల పాటు ఈ దాడులు కొనసాగే అవకాశం ఉంది. అయితే ఎంత మొత్తంలో అక్రమాస్తులు సంపాదించారు, ఏమేమి పట్టుబడ్డాయంటూ కూడా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే మరికొన్ని గంటల పాటు ఈ దాడులు కొనసాగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది.